నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. అవయవదానంతో 8 మంది పునర్జన్మనిచ్చిన సత్యవతిదేవి. తాను చనిపోతూ 8 మందికి అవయవదానం చేసిన అనకాపల్లి ప్రముఖ డాక్టర్ రామ్మూర్తి సతీమణి 62 ఏళ్ల సత్యవతిదేవి త్యాగాన్ని స్మరిస్తూ యోగా లైఫ్ ఆధ్వర్యంలో సంతాప సభ జరిగింది. అవయవదానానికి సహకరించిన భర్త డాక్టర్ రామ్మూర్తిని వారి కుటుంబ సభ్యులను పలువురు అభినందించారు. బ్రెయిన్ డెడ్ అయిన సత్యవతీదేవి అవయవాలను జీవనధార ట్రస్టు ద్వారా 8 మందికి దానం చేశారు. సత్యవతీదేవి తన దినచర్యలో భాగంగా యోగా చేయడం వలన 62 ఏళ్ల వయసులో కూడా ఆమె ప్రతి ఆర్గాన్ ఎంతో ఆరోగ్యంగా ఉందని, అందువలన 8 మందికి అవయవదానం చేసే అవకాశం కలిగిందని ఆమె భర్త డాక్టర్ రామ్మూర్తి తెలిపారు. అవయవదానం ద్వారా మరొకరికి జీవితాన్ని ఇవ్వడం ద్వారా దాతలు మరికొంతకాలం మన మధ్య జీవిస్తారని విషయాన్ని గ్రహించాలని, అవయవదానం ద్వారా మరిన్ని జీవితాలు బాగుపడతాయని సత్యవతీదేవి భర్త డాక్టర్ రామ్మూర్తి అన్నారు.
స్వార్థమే ఇది, ఆవిడ ఇంకా బతికించాలని. కానీ అది చాలామంది పాటించడానికి ట్రై చేస్తే బాగుంటుంది. వెంటనే ఇవ్వాలి. అది బ్రెయిన్ డెడ్డా కాదా అన్నది తెలుస్తుంది.
Kiran Rai. I work for Gap Inc. Hyderabad as director. One good thing about Satyavati Devi Madam is she has got $1 million smile on her face, which always shines, and also she makes sure that it shines for everyone. The biggest thing I want to quote here is regarding the multi-organ donation. Everyone knows, as per Hindu mythology, Adi Parashakti Devi. She was broken into pieces after she was burnt and was split into pieces, and she fell into different areas for better humankind. And that symbolizes goodwill, wealth, and prosperity, and definitely smile for humankind. Similarly, our Devi Madam was split into multiple organs. Even though at her last breath, she donated those organs to different regions, to different people, to enlighten smile in different areas. So she is not just Devi, she is called Mahadevi. With that, I would like to thank everyone, and may her soul rest in peace.
ఈ యోగా లైఫ్తో మన సత్యవతి దేవి గారికి 5 సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది.
ఆవిడ మరణించిన తర్వాత ఆమె ఆర్గాన్స్ అన్నిటినీ డొనేట్ చేయడం జరిగింది. ఇలాంటి మంచి పనిని అందరికీ తెలియజేయాలని యోగా లైఫ్ సభ్యులందరితో ఈ యోగా సెంటర్లో ఈ అవయవదానం అనేది అందరికీ తెలియాలని ఈ సంస్మరణ సభ ఈ యోగా లైఫ్లో పెట్టడం ఈరోజు జరిగిందండి. ఈ అవయవదానం మీద అందరికీ అవగాహన కల్పిస్తే ఇది 10 మందికి ఉపయోగపడేది కనుక, ఆవిడ ఆల్రెడీ దాన్ని నిరూపించారు కనుక ఆవిడ అవయవాల్ని ఒక 8 మందికి దానం చేసి 8 మందికి మళ్ళా ప్రాణదానం అనేది చేయడం జరిగింది కనుక ఈ అవయవదానం అనేది ప్రతి ఒక్కరూ వారికి సాధ్యమైనంత ఇదిలో చేయగలిగితే చాలా మంచిదని భావించి ఇంతమందికి తెలిసేలాగా ఈ సభని చేయడం జరిగింది. ధన్యవాదాలు.
చేశారు. ఈ లోపల ఆర్గాన్ డొనేషన్ ఎవరికి అవసరం, ఆర్గాన్ ఎవరికి అవసరం, రిసిపియంట్స్ని వాళ్ళని రెడీ చేస్తారు. 1, 2, 3 వాళ్ళని 2 బెడ్స్ మీద రెడీ చేస్తారు. ఇక్కడ ఏ హాస్పిటల్లో అక్కడ రెడీగా ఉన్నారు పేషెంట్స్. మనం ఇక్కడ 12 గంటలకు సర్జరీ చేసినప్పుడే అదే టైంలో పక్క ఆపరేషన్ థియేటర్స్లో ఎవరికైతే డొనేషన్ తీసుకుంటున్నారో వాళ్ళ పేషెంట్స్ని రెడీగా ఉంచి, ఇప్పుడు మేడం గారికి ఎప్పుడైతే ఇన్సిషన్ ఇచ్చారో వాళ్ళకి అప్పుడే ఇన్సిషన్, అలా ఒక్కొక్క ఆర్గాన్ తీసి నా పక్కనున్న ఆపరేషన్ థియేటర్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశారు, అట్లనే లివర్ కూడా ట్రాన్స్ప్లాంట్ చేశారు. అంత మెటిక్యులస్గా జరుగుతుంది, అంత పర్ఫెక్ట్గా రియల్లీ డిజర్వ్ క్యాండిడేట్స్కి జరుగుతుంది. ఇప్పుడున్న సినారియోలో ఎంతోమంది లిస్టులో ఉంటున్నారు. వాళ్ళకి అవకాశం వచ్చేటప్పటికి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. ఎందుకంటే ఎక్కువ మంది ఆర్గాన్ డొనేషన్ ఇవ్వడానికి ముందుకు రాకపోవటం వల్ల, అది కూడా చాలామంది రావడానికి అవకాశం ఉంది, వాళ్ళకి తెలియకపోవటం వల్ల, అవేర్నెస్ లేకపోవటం వల్ల ఇలా జరుగుతుంది. నేను ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ నేను చెప్పినాక బాడీ ఏమైపోద్దో, కోసేస్తారో, ఎలా చేసేస్తారో, అలా చేసేస్తారో అని ఎన్నో అపోహలు ఉన్నాయి. అపోహలు పడాల్సిన పనే లేదు. మనకి ఒక ఇన్సిషన్తో చేసి బైపాస్ సర్జరీ చేసినప్పుడు ఎలా ఇన్సిషన్ ఇస్తారో అలా చేసి మళ్ళీ దాన్ని కుట్లేసి ప్లాస్టర్ వేసి మామూలు మన డ్రెస్ వేసి మనం ఎలా బాడీ ఉందో అలాగే మనకు బాడీ అప్ చెప్తారు. చక్కగా మీ తర్వాత మీరు చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ చక్కగా చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కువ మంది ఆర్గాన్ డొనేషన్ మీద ఫోకస్ చేసి ఎవరైతే చనిపోయారో వెంటనే ఇంటిమేట్ చేస్తే వాళ్ళు బ్రెయిన్ డెడ్ ఉండి తక్కిన ఆర్గాన్స్ బాగుంటే ఏ ఆర్గాన్స్ బాగుంటే అవే తీసుకుంటారు. మనం ఇప్పుడు వాళ్ళకి మనం మెసేజ్ మనం ముందే ఆర్గాన్ జీవన్దాన్కి మనం సైన్ చేసి మన బాడీని డొనేట్ చేసామంటే ఆ టైంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంటిమేట్ చేస్తేనే వాళ్ళు వచ్చి తీసుకుంటారు. మీరు ఇచ్చినంత మాత్రం వెంటనే అయిపోద్ది అలాగేం భయాలు పెట్టుకోక్కర్లేదు. అందరూ డొనేషన్కి సైన్ చేయండి. తర్వాత ఆ టైంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒప్పుకుంటే మీరు వెంటనే ఇంటిమేట్ చేస్తే చక్కగా వచ్చి వాళ్ళు డొనేషన్స్ తీసుకుని మీ చనిపోయిన వ్యక్తి తాలూకా ఇంకా వాళ్ళ జీవితాన్ని మనం పొడిగిస్తున్నాం అనమాట. ఇంకొక 20-30 ఏళ్ళు బతుకుతారు వాళ్ళు. అన్నాళ్ళు వీళ్ళ ఆర్గన్స్ పనిచేస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి వాళ్ళు ఆలోచించి ఉపయోగించుకోవటానికి ట్రై చేయండి.